ఈ రోజు nagulapanchami సందర్భంగా నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని ఏకచక్రేశ్వర ఆలయం కింద ఉన్న నాగమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తులు. ఈ సందర్భంగా వారు చంటి ఛానల్తో మాట్లాడుతూ,
శుభాకాంక్షలు. ఇక్కడ నాగదేవత వెలిసి వంద సంవత్సరాలు అవుతుందండి. చాలా మంది చ- వేల సంఖ్యలో వచ్చి దర్శనం చేసుకుంటారు. చాలా ఆ, మంచి ఆ, అమ్మవారు, ఏది కోరుకుంటే అది జరుగుతుంది ఇక్కడ. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా పంచమి వేడుకలు ఇక్కడ జరుగుతున్నవి. అందరూ వచ్చి దర్శనం చేసుకొని అమ్మ ఆశీర్వాదం తీసుకోండి.
ఇక్కడ బోధన్ ఏకచక్ర శివాలయం కింద నాగమ్మ టెంపుల్ ఉంది. చాలా పవిత్రమైన టెంపుల్. మేము ప్రతి ఇయర్ ఇక్కడికే వస్తాము. పూజలు కోరుకున్న కోరిక నెరవేరుతుంది. చాలా పవిత్రమైన టెంపుల్. బోధన్ పట్టణ ప్రజలు చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చి ఇక్కడ అమ్మవారిని పూజించుకొని కోరికలు నెరవేర్చుకోవాలని కోరుకుంటున్నాం.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.